ఇటువంటి సినిమాలు తేవడం చాలా రేరు. ఇక కొండేటి గారు గ్రహం వదిలిపెట్టి మీలో వచ్చింది హుషారు, ఇక తగ్గిపోతుంది మీలో బేజారు, మొత్తం చెప్పుకుంటుంది మిమ్మల్ని గురించి బజారు. అటువంటి చిత్రాన్ని తీసుకొని వచ్చి ఈ రోజున మాకు అందచేసిన మా బిడ్డకి because of the time, పాటించకపోతే క్రైము, మళ్ళా నన్ను చేస్తారు బ్లేము. పద్దెనిమిదవ తేదీ ఆడుతాం గేము, సురేష్ తెచ్చుకున్నాడు మంచి నేము, డబ్బింగ్ అయింది స్కీము, మేమంతా ముందు మీ టీము, నువ్వు రగిలే ఫ్లేము, నీకు వస్తుంది విజయాల ప్రేము. ఇది సార్ అని అందరినీ మరొక్కసారి ఇంత ఓపిక చేసుకొని, ఎందుకంటే ఈ వయసులో కూడా గౌరవనీయులు మురళీమోహన్ గారు, మా గురువు గారు, నా బిడ్డ, వీళ్ళందరూ రావటం అనేది మాకు వయసు లేదు. నేను I'm young seventy one. లేకపోతే నేను కావలికి నిన్న ఉదయం పోయి మళ్ళీ కావలి నుంచి వచ్చాను అంటే సెవెన్ నాకు seventy one seven seventy one reverse. Before cell phone వాళ్ళందరూ అదృష్టవంతులు సార్. బిఫోర్ సెల్ ఫోన్ వాళ్ళందరూ అదృష్టవంతులు, ఎందుకంటే అది లైఫ్. ఎందుకంటే మమ్మల్ని జాగ్రత్తగా నడిపించేది వైఫ్. సరేలే అదొక టైపు, లేకపోతే మాకే ఉంటుంది ఊపు. వాళ్ళు ఉన్నారనే మేము ఇంత హోపు, లేకపోతే మా జీవితాలు ఎప్పుడో ఫ్లాపు. ఏం బాబు తీసావు స్నాపు అని తెలియచేస్తూ మరొక్కసారి మనోవాంఛాఫల సిద్ధి.
Thank you.